అందరికీ నమస్తే నా పేరు అయితే నజీర్ ఈరోజైతే మనం వైజాగ్ సంబంధించిన ప్రాపర్టీ గురించి అయితే మనం డిస్కషన్ అయితే చేసుకుంటున్నామండి వైజాగ్ ప్రాపర్టీ అనమాట వైజాగ్లో మనకు ఒక పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలకి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఆప్షన్కి అయితే రావడం జరిగింది ఇది ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున ఆప్షన్కి అయితే ఉందండి సో ఇరవై ఏడో తారీఖుకి అయితే మనం డిడి సబ్మిషన్ చేయాల్సిన అయితే ఉంటుంది పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలు మనకి ఈ ప్రాపర్టీ అయితే ఆప్షన్లో అయితే రావడం జరిగింది అన్డివైడెడ్ షేర్ అయితే ఒక ముప్పై మూడు గజాల వరకు అయితే ఇస్తున్నారు ఒకసారి అన్డివైడెడ్ షేరు ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే చెప్తానండి సో ప్రాపర్టీ లోపల ఎట్లా ఉంది ఏంటనే చూపిస్తాను ఇది పోర్ట్రేట్ వీడియోలో తీశారు సో ల్యాండ్స్కేప్లో తెలియదు సో వీడియో కన్నా నా ఫేస్ ఎక్కువగా కనబడుతుంది సో ఒకసారి గమనించండి ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి వైజాగ్ లో అయితే రావడం జరిగింది గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఉంది ప్రాపర్టీ ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలు రిజర్వ్ ప్రైజ్ అయితే ఉంది అన్డివైడెడ్ షేర్ అయితే ఇరవై ఎనిమిది గజాలు అయితే ఇస్తున్నారు ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టి అయితే వస్తుందండి రెండు బెడ్రూమ్స్ హాల్ కిచెన్ రెండు వాష్రూమ్స్ అయితే ఉన్నాయి మీకు స్పేస్ అయితే చూసుకోవచ్చు ఇది అయితే హాల్ స్పేస్ అండ్ బెడ్రూమ్ ఇది వచ్చేసరికి వాష్రూమ్ అండి ఇది లోపల వైపు ఇచ్చారు ఇంకోటి వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ రెండు రూమ్స్ కూడా మనం చూసుకున్నట్లయితే పెద్దగానే ఉన్నాయి ఎక్కడ కూడా చిన్న రూమ్స్ అయితే లేవు అనమాట రెండు రూమ్స్ కూడా పెద్దగా ఉన్నాయి హాల్ కూడా పెద్దగానే ఉంది వాష్ ఏరియా కిచెన్ కూడా చాలా పెద్దగా అయితే ఇచ్చారు ఒకసారి చూపిస్తాను ఇది అయితే కిచెన్ ఏరియా ఇది కూడా కొంచెం మోస్తరుగా పెద్దగానే ఉంది ఉత్తరం వైపు అయితే ఉంటుంది ఫేసింగ్ ఇది వచ్చేసరికి బయట వాష్ ఏరియా అండ్ వాష్ రూమ్ అండి సో ఈ ప్రాపర్టీ మనకు వచ్చేసరికి సింహాచలం దగ్గర వైజాగ్ సిటీలో వేప వేపకుంట అనే ఏరియాలో వేపకుంట అనే ఏరియాలో అయితే ప్రాపర్టీ అయితే రావడం జరిగింది పదమూడు లక్షల ముప్పై వేలు ఇరవై తొమ్మిదో తారీఖు అయితే ఆప్షన్ ఇరవై ఏడు కల్లా సబ్మిషన్ అయితే చేయాలి రేపు ఉదయం పది గంటలకి నుంచి పన్నెండు గంటల మధ్యలో ఇన్స్పెక్షన్ అయితే పెట్టారండి సో మనం చూడాలి అనుకుంటే ఫిజికల్గా మీరు ఉదయం రేపు పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ ప్రాపర్టీ అయితే విజిటింగ్ అయితే చేయొచ్చు లోపల వైపు అయితే చూడొచ్చు తర్వాత అయితే లోపల వైపు అయితే చూపించరండి ఎందుకు అంటే ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి ఆప్షన్ది కాబట్టి సీజ్ చేసేస్తారు కాబట్టి మళ్ళీ ఓపెన్ చేయరు సో మనకి లోపల వైపు విజిటింగ్ అనేది రేపు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో అయితే మనకి విజిటింగ్ అయితే పెట్టారు సో విజిటింగ్ చేయాలి అనుకుంటే కనుక మీరు మార్నింగే పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో వెళ్తున్నట్లయితే కనుక సో బెస్ట్ టైం అయితే పదకొండు టు పన్నెండు మధ్యలో వెళ్ళండి వెళ్ళినట్లయితే కనుక మీరు ప్రాపర్టీ లోపల వైపు అయితే మీరు విజిటింగ్ అయితే చూడొచ్చు అండ్ ఇన్స్పెక్షన్ అయితే చేయొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది డైరెక్ట్గా మీరు అయితే చూడవచ్చు అయితే ఫోన్ చేస్తే చాలా కాల్స్ అయితే వచ్చాయండి దగ్గర దగ్గరగా ఈ ప్రాపర్టీ మీద మనకు రెండు వందల నుంచి మూడు వందల పైన కాల్స్ వన్ డేకి అయితే వస్తున్నాయి సో దాని ద్వారా ఒక నలభై యాభై కాల్స్ మిస్ అవుతున్నాయి సో ఈ ఇబ్బంది లేకుండా మన వెబ్సైట్ నేను వీడియోలోనే డిస్క్రిప్షన్ ఇచ్చాను కింద ఫేస్బుక్లో అయితే టైటిల్ కింద అయితే మీకు ఒక వెబ్సైట్ లింక్ ఉంటుంది యూట్యూబ్లో అయితే డిస్క్రిప్షన్లో కింద అయితే మీకు వెబ్సైట్ లింక్ అయితే ఉంటుంది సో ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు ఎలా క్లిక్ చేయాలనేది అయితే మీకు ఒక వీడియో అయితే చూపిస్తాను ఆ రకంగా క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్ లొకేషన్ అయితే మీకు ఉంటుందండి కింద నేను ఒక లింక్ ఇచ్చాను కదా ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే మన వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది మీకు వెబ్సైట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఇట్లా మన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి అండ్ వీడియో ఉంటుంది అండ్ లొకేషన్ ఉంటుంది మీరు లొకేషన్ కాడ లొకేషన్ క్లిక్ చేయండి లొకేషన్ క్లిక్ చేసినట్లయితే మీరు ఎంత డిస్టెన్స్ ఉందో ఏంటి అనేది డైరెక్ట్గా ఆ లొకేషన్ పైన డైరెక్షన్స్ ఉంది కదా అక్కడ దాని మీద క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మీకు లొకేషన్కి అయితే తీసుకెళ్ళిపోతుంది ప్రాపర్టీ ప్రాపర్టీ లొకేషన్ కనుక తీసుకెళ్ళినట్లయితే మీరు అక్కడి నుంచి ప్రాపర్టీ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు సో నేను గూగుల్ మ్యాప్ యూస్ చేసి కూడా మీకు ఆ ప్రాపర్టీ సంబంధించి లొకేషన్ వ్యూ అయితే చూపిస్తాను ఇదిగోండి డైరెక్ట్ లొకేషన్ సో మీరు డైరెక్ట్ స్ట్రీట్ వ్యూ కూడా చూడొచ్చు ఈ లొకేషన్లో ఆ కనబడుతున్న బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే రావడం జరిగింది సింహాచలం రోడ్డు వేపగుంట ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలకి మనకి రావడం అయితే జరిగిందండి ఇది లొకేషన్ సో డిస్క్రిప్షన్ కింద నేను ఇచ్చిన లింక్ క్లిక్ చేసి డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళండి వెబ్సైట్లో నుంచి డైరెక్ట్గా మా క్లిక్ చేసినట్లయితే లొకేషన్ అయితే వస్తుంది లొకేషన్ చూసుకొని మీరు డైరెక్ట్గా మార్నింగ్ పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్యలో విజిటింగ్ అయితే చేయండి రేపు ఇరవై నాలుగో తారీఖున ఈ ప్రాపర్టీ మీరు లోపల విజిటింగ్ అయితే చూడవచ్చు సో డైరెక్ట్గా నేను లొకేషన్ కూడా మీకు మన వెబ్సైట్లో ఇవ్వడం అయితే జరిగింది సో డైరెక్ట్గా మీరు లొకేషన్ కూడా చూడొచ్చు అనమాట సో ఈ రకంగా అయితే ప్రాపర్టీ లొకేషన్ అయితే చూడవచ్చు సో ఇప్పుడు ఆ ప్రాపర్టీ సంబంధించి అక్కడ మన వైజాగ్ టీం అయితే ఉన్నారండి నేను వాళ్ళకి ఒకసారి అయితే కాల్ చేస్తాను కాల్ చేసి అసలు అసలు పరిస్థితి ఏంటి అండ్ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ అయితే మన వైజాగ్ టీమ్తో తో మాట్లాడదాము ఒకసారి అయితే నేను వాళ్ళకి కాల్ చేస్తాను డైరెక్ట్గా సో కాల్ చేసి ఒకసారి అయితే మనం మాట్లాడదామండి ఏంటనే విషయాలు అయితే తెలుసుకుందాం సో వైజాగ్ మన టీం చాలా బాగా కష్టపడుతున్నారు విజిటింగ్ చూపిస్తున్నారు హలో నమస్తే అండి రాజేష్ గారు చెప్పండి సార్ ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఒక ఆప్షన్ ప్రాపర్టీ వచ్చింది కదా వేపకుంటలో డబల్ బెడ్రూమ్ అవును సార్ హిమాచలం దగ్గర ప్రహల్ నగర్ అది మనకి ఎంత సేఫ్టీ వస్తుంది అండ్ ప్రాపర్టీ ఎక్కడ ఏరియా డీటెయిల్స్ ఏమైనా చెప్పగలరా చెప్తాను సార్ అది వేపకుంట కాకుండా మనకి హిమాచలం ఆర్చి ఉంటుందండి సింహాచలం అంటే గోపాలపట్నం ఆర్చ్ నుంచి సింహాచలం టెంపుల్ కి వెళ్లి ఆర్చ్ ఉంది అక్కడ అక్కడికి వెళ్తూ ఉంటే ఆర్చ్ దగ్గర నుంచి టూ కేఎం ఉంటదండి ఓన్లీ జస్ట్ ఓకే ఇప్పుడు ఆ ఏరియా ఎలా ఉంటుందండి లొకేషన్ చుట్టుపక్కల లొకేషన్ కానీ అసలు కమ్యూనిటీ ఏముంటాయి అంత పీస్ఫుల్ ఏరియా అండి చాలా బాగుంటుంది పీసీ రోడ్ లు కూడా కొత్తగా రోడ్లు ఉన్నాయి ఆల్రెడీ అక్కడ రోడ్లు కానీ ఏమైనా డెవలప్మెంట్ ఏరియా సార్ ఇది ఏంటంటే ఒక టెన్ ఇయర్స్ ఎప్ప అవుతుంది బిల్డింగ్ కట్టి పక్కవన్నీ కొత్త కొత్తగా కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయి చాలా బాగుంటుంది ఏరియా కూడా చాలా బాగుంది ఓకే లొకేషన్ లో ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి ఒక టెన్ ఇయర్స్ అవుతుంది కన్స్ట్రక్షన్ చేసి టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందండి ఈ లోపల ఎలా ఉందండి మీరు చూశారు కదా వీడియో కూడా పంపించారు నాకు సో లోపల వైపు ఏంటి పరిస్థితి ఏంటి లోపల కూడా బాగుంటుంది సార్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి ఏజ్ ఫిఫ్టీ ఉంటుంది మనకి ఎస్ఎఫ్టీ కూడా బాగుంది ఎస్ ఎఫ్ టూ టూ వచ్చింది కామన్ బాత్రూమ్ వచ్చింది అటాచ్డ్ కూడా వచ్చిందండి దీనికి మనకి రూమ్స్ ఎలా ఉన్నాయండి రూమ్ సైజులు పెద్దగా ఉంటాయి సిక్స్ ఇంటీ సిక్స్ అవకాశం ఉందా ఈజీగా అండి సిక్స్ సిక్స్ ఈజీగా పడుతుంది రెండు పడతాయా రెండు రూమ్లు కూడా రెండు రూమ్లు కూడా ఓకే హాల్ కూడా స్పేస్ ఎలా హాల్ కిచెన్ హాలు కూడా నా బెడ్రూమ్ లాగే పెద్దగా ఇచ్చేస్తారు అది కూడా యావరేజ్ మీద కిచెన్ కొంచెం అనీజీ ఉన్నట్టు ఉంటది చేయించుకుంటే బాగుంటుంది సార్ అది కూడా కబోర్డ్ వర్క్స్ లాంటివి అవన్నీ చేయించుకుంటే బాగుంటది అంటారు కబోర్డ్ వర్క్ కొంచెం జస్ట్ టైల్స్ వేసుకుంటే బాగుంటుంది అండి అది ఓకే ఇప్పుడు ప్రాపర్టీ మార్కెట్ కాస్ట్ ఎంత ఉండొచ్చు అండి అక్కడ అక్కడ అయితే ఇప్పుడు ఆల్రెడీ రీసేల్ అవుతున్నాయి సార్ పక్క అపార్ట్మెంట్లు కూడా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ కూడా అవుతున్నాయి సార్ పక్కనే ఇది ఏంటంటే కార్ పార్కింగ్ లేదని చెప్పేసేసి కొంచెం ప్రైజ్ అనేది ఉంది రినోవేషన్ చేసుకున్నా సరే మంచి వ్యాల్యూ ఉందండి మార్కెట్ వ్యాల్యూనే ఉంది అక్కడ అంత డెవలప్డ్ ఏరియా ప్లస్ మనకి గూగుల్ డేటా సెంటర్ కూడా ఆడివరం దగ్గరలోనే ఉంటుంది నియర్ బై ఓకే వచ్చే మన గూగుల్ డేటా సెంటర్ కూడా దగ్గర గూగుల్ డేటా సెంటర్ ప్లస్ అవుతుంది సార్ అక్కడికి కరెక్ట్ గా ఓకే ఇప్పుడు ఇది వాటర్ ఫెసిలిటీస్ ఏంటండి వాటర్ కూడా అంటే కామన్ వాటర్ ఉంది అండి మున్సిపల్ వాటర్ ఉంది కామన్ వాటర్ కూడా ఉంటుంది వాటర్ ప్రాబ్లం అయితే రాదుని చెప్ారు నా ఏరియా లెక్కలలేదు లేదు తరువాత వాటర్ ప్రాబ్లం అయితే ఏమైనా మనకి వరదల లాగే వచ్చినా లాకపోతే ఎక్కువగా ఫ్లోటింగ్ లాంటిది ఏదైనా వచ్చే అవకాశాలు ఉంటాయా ఏరియాలో నో ఛాన్స్ సార్ అట్మండ్ర اصلا మనం కూడా లేదు అక్కడ ఓకే అంటే ములిపోడం గానీ ఎత్తు నుంచి మన వాటర్ ఇంటిల్లలోకి వచ్చేయడం గానీ అలా లేదు డ్రైనేజ్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుందండి కొత్త సిసి రోడ్లు లేస్టమ్ కూడా బాగుంది ఇప్పుడు ఓకే ఇప్పుడు వైజాగ్ నుంచి ఇప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర దిగా అనుకోండి అక్కడ నుంచి మనం సిటీ బస్సెస్ అన్ని కానీ ఆటో సర్వీసెస్ ఎలా ఉంటాయండి అవి సెకండ్ సెకండ్స్ లో ఉంటాయండి మినిట్స్ కూడా సెకండ్ సెకండ్ కి ఉంటాయి టెంపుల్ కి వెళ్ళే రూట్ కాబట్టి ఎనీ బస్ అటువైపు వెళ్తానే ఉంటది బస్సు గానీ ఆటో గానీ ఫెసిలిటీస్ చాలా హెవీగా ఉంటాయి ఎన్ఏడి నియర్ బై అండి అది మెయిన్ సిటీ ఓకే ఇప్పుడు ఎంత దూరం ఉండొచ్చండి వైజాగ్ మన బస్ స్టాండ్ కానీ కానీ రైల్వే స్టేషన్ అందుకే మహా అయితే ఒక టెన్ కేఎం వస్తుందండి అంటే టెన్ కేఎం లో వచ్చేస్తుంది ఓకే చుట్టూ అయితే లొకేషన్స్ కూడా బాగానే ఉంటాయి బాగానే ఉంటాయి స్కూల్స్ కాలేజెస్ నియర్ బై ఏమైనా ఉన్నాయండి సో నారాయణ కాలేజ్ ఉంది అండ్ మనకి శ్రీ చైతనిక్ కాలేజ్ ఉంది గోపులపట్నం లో ఉన్నాయి సార్ అన్ని పక్కనే ఉన్నాయి పెందుర్తి గోపాలపట్నం అంతా కలిసే ఉంటుంది పక్కనే చాలా నియర్ బై సింహాచలానికి సపరేట్ గా రైల్వే స్టేషన్ ఉన్నట్టు ఉన్నట్టుంది సింహాచలం కంటూ లేదండి గోపాలపట్నం ఉంది పక్కనే టూ కే టూ అండ్ హాఫ్ కేఎం వస్తుంది జస్ట్ సో గోపాలపట్నం నుంచి కూడా మనకి రైల్వే స్టేషన్ అయితే వస్తుంది నియర్ బై టూ కేఎం త్రీ కేఎం ఉంటుంది ఓకే ఓకే ఓకేనండి సో ఇప్పుడు మనం కాంపిటీషన్ కి వెళ్ళాం అనుకోండి ఆప్షన్ లో ఎంత వరకు ప్రైజ్ అనేది పెట్టచ్చు మనం మనం పదమూడు ముప్పై పెట్టాం సార్ అది రిజర్వ్ ప్రైస్ అనేది జస్ట్ ఎవరైనా బిడ్డింగ్ లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటే ఒకటి ఒకటిన్నర వరకు వెళ్ళవచ్చు సార్ అది వర్క్ ఎయిటీన్ ట్వంటీ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అంత వర్తబుల్ ఉంది కాంపిటీషన్ ఏంటంటే మేము మార్కెట్ చేయకపోవడం వల్ల కొంచెం బెస్ట్ ప్రైస్ వచ్చే ఛాన్స్ వస్తున్నాయి బాగా మార్కెట్ వాల్యూ మీద ఒక చేసుకోవచ్చండి టూ త్రీ కూడా వెళ్ళచ్చు అంత బాగుంటుంది అక్కడ

దానికి మనకి ఏంటంటే ట్వంటీ నైన్త్ ఆప్షన్ వస్తుంది ట్వంటీ నైన్త్ బిడ్ సక్సెస్ఫుల్ అని మనకి లెటర్ ఒకటి వస్తుంది కి వచ్చిన వెంటనే మనం థర్టీని మంత్ అన్ని థర్టీ తర్వాత రోజు ఫుల్ పేమెంట్ చేయాలి సార్ హండ్రెడ్ పర్సెంట్ దీనికి రాదు కానీ క్యాష్ పెట్టుకుని దిగాలి క్యాష్ క్యాష్ పెట్టుకుని దిగాలి తర్వాత ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ తర్వాత మాక్సిమం ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ప్రొవైడ్ చేస్తున్నాయి తర్వాత అవును సార్ అవును త్రీ మంత్స్ తర్వాత జస్ట్ త్రీ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ తర్వాత ఓకే కావాల్సి ఇప్పుడు ఇది ఇన్స్పెక్షన్ కి ఏంటండి టైమింగ్ రేపు మార్నింగ్ టెన్ టు లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు మేము ఇన్స్పెక్షన్ చేసాము రెడీ చేస్తామండి రేపటికి ఓకే దీని తర్వాత మళ్ళీ ఏమైనా అవకాశాలు ఉంటాయా ఇది ఒక్కటేనా బ్యాంక్ వాళ్ళు ఇచ్చింది ఇన్స్పెక్షన్ ఇది ఒకటే ఇచ్చారు సార్ మ్యాగ్జిమం ఎందుకంటే టైం లేదు మనకు ఆల్రెడీ తర్వాత సాటర్డే సండే కూడా లీవ్ వచ్చింది మెయిన్ తర్వాత ఆప్షన్ డే అనేది వన్ డే గ్యాప్ ఉంది రేపు ఓకే చేసుకుని వెంటనే ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసుకున్న వాళ్ళకి కూడా బెస్ట్ అవుతుంది ఓకే అయితే ఇది ప్రాపర్టీ వచ్చేసరికి రేపే ఇన్స్పెక్షన్ చేయాలి రేపే సార్ ఫైనల్ అంతే ఏదైనా సరే ఓకేనండి సరే సార్ థ్యాంక్ అండి రాజేష్ గారు ఖచ్చితంగా కొంచెం మన వ్యూవర్స్ కి వచ్చే వాళ్ళందరికీ కూడా కొంచెం జాతర చూపించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళతో బిడ్డింగ్ అయితే చేపించండి సో ఇదండి వైజాగ్ లో ఉన్న మన టీమ్మెట్ ఎంక్వైరీ చేసి టోటల్ గా ఉన్న వ్యూ ఈ ప్రాపర్టీ మీద సో ఎవరికైతే ఈ ప్రాపర్టీ నచ్చిందో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా స్క్రీన్ పే నెంబర్కి కాల్ చేయండి కాల్ కనుక లిఫ్ట్ చేయకపోయినా బిజీ వచ్చినా మీకు ఇన్ఫర్మేషన్ లేట్ అవుతున్నా కింద డిస్క్రిప్షన్లో వచ్చేసేసరికి మన వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చాను వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి మీరు లొకేషన్కి డైరెక్ట్గా వెళ్ళొచ్చు అండ్ లొకేషన్లో ప్రాపర్టీ అయితే చూడొచ్చు అనమాట మీకు కనుక నచ్చినట్లయితే అక్కడే షెడ్యూల్ టూర్ ఉంటుంది షెడ్యూల్ టూర్ ప్లాన్ చేయండి మేమే తిరిగి కాల్ చేసి మీకు ఆ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు వివరంగా అయితే అందజేస్తాను అనమాట సో బెస్ట్ ప్రాపర్టీ అండి వైజాగ్లో అయితే రావడం జరిగింది పదమూడు లక్షల ముప్పై వేలకి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖుకి అయితే ఆప్షన్కి అయితే ఉంది ఇంట్రెస్ట్ వాళ్ళు ఖచ్చితంగా మీరు పాల్గొంటారని నేనైతే కోరుకుంటున్నాను అయితే మా యొక్క ఎఫర్ట్కి ఒక లైక్ అయితే ఇవ్వండి అట్లాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ చూసినట్టే ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఓకేనండి సో ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోదు మీ అభిప్రాయాన్ని కంపల్సరీ కామెంట్లో అయితే తెలియజేయండి సో ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్తో అయితే నేను మళ్ళీ కలుస్తాను థ్యాంక్ యూ అండ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఎస్బీ అసోసియేట్స్ నజీర్